నమస్తే, welcome to Suman TV. ఈరోజు దర్శి ప్రాంతంలో రైల్వే పనులు ఏ విధంగా జరుగుతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. దర్శిలో రైల్వే స్టేషన్ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
త్వరలో దర్శికి రైలు రాబోతుందనే సంకేతాలు ఈ పనులు చూస్తే మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మనం దర్శి సమీపంలో ఉన్న రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చున్నాం. ఈ రైల్వే స్టేషన్ని ఏ విధంగా పనులు చేస్తున్నారు అనే విషయం మనం తెలుసుకుందాం. దర్శిలో railway station ticket counter staff ఉండటానికి ఇక్కడ నిర్మిస్తున్నారు. ఇక్కడ సుమారు 3 స్టేర్ల వరకు రావచ్చని మనకు సమాచారం. ఇట్లా చూసుకున్నట్లయితే రైల్వే స్టేషన్ మొత్తం ప్రాజెక్ట్ మొత్తం నిర్మించిన చూసుకున్నట్లయితే పైనే రైల్వే ట్రాక్ అనేది వస్తూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ కింద నుంచి 3 స్టేర్లు రైల్వే స్టేషన్ స్టాప్ ఉండటానికి అనేది నిర్మించడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి మనకి కన్స్ట్రక్షన్ చేయటం అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. మనం చూస్తున్నట్లయితే ఇక్కడ సుమారు ఒక 30 మంది కూలీలు పనులు చేస్తున్నట్టు మనం చూస్తున్నాము. ప్రస్తుతం మనం ఇక్కడ రైల్వే ట్రాక్ వచ్చే పొజిషన్లో మనం నిలబడి ఉన్నాము. ఇక్కడ రైల్వే ట్రాక్ అనేది వస్తుంది. అదేవిధంగా అక్కడ మనం చూసుకున్నట్లయితే రైల్వే స్టేషన్ అన్నమాట. సుమారు 1.5 కిలోమీటర్ల దూరంగా ట్రాక్ అనేది మనం నిర్మించడం మనం చూస్తున్నాం. ఇక్కడ దర్శి రైల్వే స్టేషన్లో టాయిలెట్ రూమ్స్ కూడా మనకి ప్రస్తుతం చూస్తున్నట్లయితే రెడీ అయిపోతుంది. అదేవిధంగా దర్శి రైల్వే స్టేషన్లో సుమారు 3 ట్రాక్లు అనేవి రాబోతున్నాయి. రైల్వే స్టేషన్లో కాబట్టే 3 ట్రాక్లు నిర్మిస్తున్నారు. పైనుంచి వచ్చే ట్రాక్ మాత్రం సింగిల్ ట్రాక్ అని చెప్పేసి మనకు అందిన సమాచారం. అదేవిధంగా దర్శి నుంచి రైల్వే స్టేషన్ రావడానికి దారి సంస్కృతి విద్యాలయం నుంచి ఒక దారి ఉంది. అలాగే ఇటు గంగారం నుంచి ఒక దారి ఉంది. ఈ రెండు దారిని కనెక్టివిటీ చేస్తూ రైల్వే స్టేషన్ పక్కన రూట్ అనేది వేస్తారు. ఆ రూట్ సుమారుగా వెళ్ళటానికి 21 ఫీట్లు అనేది ఉంటుంది. అదే రావటానికి కూడా 21 ఫీట్లు అనేది కూడా ఉంటుందని మనకు తెలిసిన సమాచారం. అదేవిధంగా ఇప్పటికీ దర్శికి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో రైలు ట్రాక్ అనేది పూర్తవటం జరిగింది. ఇక దర్శికి రావటానికి ఉన్న 4 కిలోమీటర్ల దూరమే. అదేవిధంగా అధికారులు త్వరలో దర్శి నుంచి గుంటూరుకి ట్రైన్ నడపడానికి అనేది చూస్తున్నారు. దర్శి నుంచి స్టార్ట్ అయ్యి గుంటూరు వెళ్ళటానికి కానీ, గుంటూరు నుంచి స్టార్ట్ అయ్యి దర్శి రావడానికి కానీ. అదేవిధంగా ఈ మధ్యలో చూసుకున్నట్లయితే శావిల్లాపురం అలాగే గుండ్లకమ్మ ఈ 2 జంక్షన్లు ఉన్నాయి. ఆ తర్వాత మన దర్శికి రావటం అనేది జరిగింది. ప్రస్తుతానికి మనం చూస్తున్నట్లయితే గుండ్లకమ్మ నుంచి మనకి జంక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి కొత్త లైన్ అనేది ఇక్కడ దాకా పూర్తి అవటం అనేది జరిగింది. కెమెరామ్యాన్ జానీతో షుకూర్, దర్శి, సుమన్ టీవీ.